అవును, భర్తను చంపిన భార్య, భర్తను చంపిన భార్య, మీరు వింటున్నది నిజమే. ప్రియుడితో కలిసి భర్తను ఇద్దరు కలిసి చంపేశారు మన వినాయక చవితి పండుగ రోజు. యాక్చువల్గా వీళ్ళు శేఖర్ అనేటువంటి అతను వేరే ఊరు నుంచి, ఒక నాగర్ కర్నూలు వాళ్ళ ఊరు నుంచి, శివగ్రామం అనే పల్లె నుంచి వాళ్ళు 16 ఏళ్ళ క్రితం వాళ్ళకి పెళ్ళయింది. తర్వాత వాళ్ళు కొద్ది రోజులు వెనక హైదరాబాద్ షిఫ్ట్ అయ్యారు. వాళ్ళు సరూర్నగర్ ఆ ప్రాంతపు ఏరియాలో ఉంటున్నారంట. అయితే 16 ఏళ్ళ క్రితం పెళ్ళైనా కూడా ఆమె ఇంకొన్ని కూడా మెయింటైన్ చేస్తుంది అనమాట. ఇక్కడ హైదరాబాద్ వచ్చిన తర్వాత దగ్గర దగ్గర 3-4 ఏళ్ళ పైన నుంచినే నడుస్తుంది వ్యవహారం. ఓకే, నడవని, దానికేమి ఇబ్బంది ఏం లేదు. పాయింట్ ఏమంటే, ఇప్పుడు ఈమె చిట్టి అనే ఆమె ఎవరు, శేఖర్ భార్య చిట్టి, ఈమెమో ఇంట్లో పనిచేస్తుంది, శేఖర్ ఏమో డ్రైవర్గా పనిచేస్తారు. వీళ్ళకు ఇద్దరు పిల్లలు, ఒకరు కొడుకు, ఒక కొడుకు, ఒక కూతురు అనమాట. వీళ్ళు ఈమెకు ఈ హరీష్ ఎవరైతే ఉన్నాడో ప్రియుడు, వాళ్ళకు దగ్గర 3-4 ఏళ్ళ పైన నుంచినే నడుస్తుంది. ఓ రావడం పోవడం ఇవన్నీ కూడా నడుస్తున్నాయి అన్నమాట. అయితే ఆమె లాస్ట్కి ఇతన్ని వదిలించుకోవాలని చెప్పి ఆమె పథకం పన్ని ఓ రోజు భార్య మన వినాయక చవితి రోజు పండుగ రోజు పిల్లలు వినాయక చవితి మండపం దగ్గర వెళ్ళి అక్కడే పండుకోవడానికి వెళ్తే ఇతను ఇది ఈమె వాళ్ళ ప్రియుడిని పిలిపించి ఇద్దరు కలిసి గొంతు నులిపి చంపారు. సహజంగా చనిపోయినాడో లేదో అని ఈ నెత్తిపైన కూడా డంబులు తీసుకొని తల పగలు కొట్టింది అనమాట. సో తద్వారా అతను చనిపోయాడనమాట. సో ఈ విధమైనటువంటి ఇట్లాంటి నేరాలు పాల్పడము, జీవితాంతము వెంటుంటానని చెప్పి ఇప్పుడు ఎవరు స్థలం మారిన తర్వాత, ఇప్పుడు పల్లెటూరులో వేరు, అక్కడి నుంచి ఇక్కడ స్థలం మారుతుంది, మారిన తర్వాత ఇక్కడ కొత్త మనుషులు పరిచయం అవుతారు. కొత్త మనుషులు పరిచయం అయిపోతే ఓకే, మీరు పరిచయం అయిపోతే వాళ్ళంటే వెళ్ళిపోతుంటే అయితే దాని పద్ధతి ఉంది, there is a procedure. మీరు డైవర్స్ తీసుకొని మీరు వెళ్ళిపోండి, అంతేగాని 16 ఏళ్ళు సాగిన అతన్ని, పెంచి పోషించిన అతన్ని చంపాలనేటువంటి ఒక ఆలోచన రావడం కూడా చాలా అది దుర్మార్గం కిందకే వస్తుంది. కావాల్సింటే మీరు డైవర్స్ తీసుకొని వెళ్ళిపోవడానికి అది దాని పద్ధతులు ఉన్నాయి, మీ ఇష్ట ప్రకారం పోవడానికి కూడా పద్ధతులు ఉన్నాయి, అట్లంతా ఏం లేదు. కాబట్టి ఇట్లాంటి హత్యా నేరాలు పాల్పడి ఇప్పుడు మీకు ఏమొచ్చింది? ఇప్పుడు మీకు ఏమీ రాదు. ఎందుకంటే మీరు అనుకున్న కోరికలు తీరవు. ఈ విధంగా మీరు విడాకులు తీసుకొని వెళ్ళిపోతే మీ కోరికలు తీరుతాయన్నమాట, అందులో డౌట్ ఏం లేదు. సో ఇప్పుడు ఈ విధంగా చేసినందుకు ఇప్పుడు ఆ ప్రియుడు, చిట్టి ప్రియుడు ఏమి ఇతను వాళ్ళ చిట్టిని ఇద్దరిని కూడా ఇప్పుడు పోలీసులు అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి దగ్గర 4-5 నెలల వరకు బెయిల్స్ గిల్స్ అవేం రావు. ఆ తర్వాత కేసు 10 ఏళ్ళు నడుస్తుంది. నడిచిన తర్వాత మళ్ళీ జీవితాంతం ఇద్దరు కలిసి శిక్ష ఉండాలి. ఎందుకంటే ఇది హత్య, ఏమే 302 మర్డర్ అంటే మర్డర్ కేసు కాబట్టి ఇది హత్య, జీవితాంతం జైల్లో ఉంటుంది. సరే, ఇంకా కోరిక ఎక్కడ తీరుతుంది? అడ్డం తొలగించాలంటే ఎవరైనా కూడా ఈ వీడియో చూసేవాళ్ళు కూడా అడ్డం తొలగించాలంటే ఇష్టం లేదనుకో ఓకే, ఇష్టం ఉండద్దు, ఇష్టపడక ఇష్టాలు అయిపోయినాయి ఓకే, సో దానికి ఒకరికొకరు విడిపోదానికి ఓకే, లేకుంటే మీరు వేరే వాళ్ళతో, భర్త వేరే వాళ్ళతో ఉండాలనుకో దానికి కూడా ఓకే. అయితే దానికి ఒక పద్ధతి ఉంది, ఆ పద్ధతి ఫాలో అప్ చేసుంటే మీకు మీ కోరిక అనేది తీరుతుంది. ఈ విధంగా మీ కోరిక తీర్చడానికి ఉండేటువంటి మొగుణ్ణి, ఎగ్జిస్టింగ్ మొగుణ్ణి చంపడం అనేది అది కంప్లీట్గా కాదు. సెకండ్ ఏమంటే మీ కోరిక కూడా తీరదు. ఇప్పుడేమి పిల్లలు కూడా అనాథలు అయిపోయారు, ఇంకా పిల్లలు చూసేది ఏం లేదు. ఇప్పుడు ప్రాపర్టీ అంతా ఇప్పుడు ఆమె పేరు పైన ఉంది, ఆమె పేరు పైన ఉందా, మరి ఆ ప్రియుడి పేరు పైన కొనిందో ఏమో అవన్నీ కూడా తెలీదు. అవన్నీ కూడా పోలీస్ ఇన్వెస్టిగేషన్లోనే బయటకు వస్తున్నాయి. ఆల్రెడీ పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళు విచారించిన తర్వాతనే నేను అతను కలిసి, హరీష్ కలిసి చంపేశామని చెప్పి ఆమె ఒప్పుకుంది. అంటే బయట కథ ఏమో వేరే అల్లింది, తాగొచ్చి ఇట్లా గొడవ పడి నన్ను కొట్టినాడు, నేను అట్లా తోస్తే కింద పడిపోయినాడు, అది ఇది అని చెప్పి చెప్పింది అనమాట. ఇది ఎంతవరకు సమంజసం వినండి. మీకు ఇష్టం లేకుంటే మీరు వెళ్ళిపోవచ్చు, ప్లస్ మీ కోరిక కూడా తీరుతుంది. మీరు ఎవరైతే ఎవరు వెంట మీరు ఉండదలుచుకున్నారో ఆ కోరిక కూడా తీరుతుంది. ఏమే మీరు ఆ కోరిక తీర్చుకోవడానికి ఉండేటువంటి మనిషిని చంపితే ఆ కోరిక తీరు, ఉండేటువంటి మనిషి అయిపోయి అంతా ఇంకా ఏమీ ఉండదు మీకు, మీకేమీ ఉండదు. ఇంకా మీరు జీవితాంతం జైల్లో కూర్చుంటారు. కేసు ఓ 10 ఏళ్ళలో కేసు ఫైనల్ అయితే తర్వాత ఇంకా జైల్లోనే, ఇంకా మళ్ళీ బయటకు వచ్చేది ఏమి ఉండదు, అదేనమాట. కాబట్టి ఇతన్ని చంపిన తర్వాత ఈ శవాన్ని ఏమో శివగ్రామం అనేటువంటి పల్లెటూరు నాగర్ కర్నూలు డిస్టిక్లోకి దహన సంస్కారాల కోసము చేయడానికి తీసుకెళ్ళి. ఈ విధంగా ఎవరన్నా కూడా మీకు ఇష్టం లేకుంటే ఈ వీడియో చూసేవాళ్ళు కూడా భార్య కానీ భర్త కానీ అట్లా లేకుంటే దానికి పద్ధతి ఉంది. మీ ఇష్టాలను ఎవరు కాదనడం లేదు, ఒకటి ఫస్ట్ పాయింట్ గుర్తుపెట్టుకోండి. రెండు, మీ ఇష్టం తీరాలంటే ఈ పద్ధతి ఖచ్చితంగా ఫాలో చేయాలి. ఏ పద్ధతి? లాయర్ దగ్గరికి వెళ్ళాలా, మీరు విడాకులు తీసుకోవాలా, విడాకులు తీసేసుకొని మీ మానాన్ని మీరు వెళ్ళిపోవచ్చు, మీ కోరికలు కూడా తీరుతాయి. అప్పటికి మీకు కూడా తెలుస్తుంది ఏంటి విడాకులు తీసుకొని. ఉదాహరణకు ఈ కేసులో మనం తీసుకుంటే చిట్టి ప్రియుడితో ఉందామని అనుకుంటుంది కదా, 3-4 ఇయర్స్ నుంచి నడిపింది, లాస్ట్కు నిన్న వినాయక చవితి రోజు ఆమె ఇది చేసింది అనమాట. ఓకే, అయితే ఈమె ఇష్టం తీరాలన్నా కూడా ఈ విధంగా తీరడం కాదు కదా, ఈ విధంగా తీరదు ఆ ఇష్టం ఏమి. ఇప్పుడు ఆమె ఖచ్చితంగా లాయర్ని పట్టుకొని ఒక విడాకులు తీసుకొని, ఆ విడాకులు తీసుకుంటే అప్పుడు మీ ప్రియుడు ఇష్టం ఏంటో కూడా చెప్తాడు. నేను విడాకులు తీసుకొని వచ్చేస్తున్నాను నీ దగ్గరికి అంటే అప్పుడు చెప్తారు.
లేదు ఒకటి. మీరు అటైనా వెళ్ళిపోయినారా అంటే అది లేదు. పోయి పోయి ఇక్కడ నేరాలు చేసి వెళ్ళిపోవడం అనేది అది హైలీ ఇంపాసిబుల్, అది జరగదు. ఆ కోరిక జరగదు, ఈ జరగదు. పిల్లలు ఏమో ఇప్పుడు అనాథలు అయిపోతారు. ఇప్పుడు ఒకవేళ 4-5 నెలల తర్వాత బెయిల్లో వచ్చినా కూడా మళ్ళీ కూడా జైలుకి వెళ్ళాల్సి ఉంటుంది. పిల్లలకు దిక్కు దివాణం లేకుండా అయిపోతారు. ప్లస్ తండ్రిని లేకుండా చేశారు. ఇది ఎక్కడి నుంచి, ఇది ఎంతవరకు న్యాయం అనేది. కాబట్టి ఇట్లాంటి వాళ్ళకు ఎవరైతే భర్తను చంపుతున్నారో వాళ్ళకు, భార్య భర్తను చంపినా, భర్త భార్యను చంపినా కూడా వీళ్ళకు ఉరిశిక్షలు మాత్రం వేస్తేనే కంట్రోల్ అవుతుంది. లేకుంటే ఈ విధంగా వాళ్ళని పిలిపించి చంపించడం ఏంటండి అసలు? వాళ్ళు తెలిసి చేస్తున్నారా, తెలియక చేస్తున్నారా ఇంత ఇంత పెద్ద నేరాలు? ఎవరైనా చూస్తే, నలుగురు చూస్తే నలుగురికి ఐడియా ఇచ్చినట్లుంటుంది. చాలా తప్పు, ఇలాంటివి చేయకూడదు. మీకు ఇష్టం లేకుంటే మీరు ఖచ్చితంగా మీ కోరికలు మీరు తీర్చుకోవచ్చు. దాని పద్ధతి ఏమంటే లాయర్ని పట్టుకోవాలా, కోర్టుకి వెళ్ళా, విడాకులు వేసుకొని అప్పుడు మీరు మళ్ళీ కొత్త జీవితాలు వేరే వాళ్ళతో స్టార్ట్ చేసుకోవచ్చు. అందులో ఇబ్బంది ఏం లేదు.